మీరు అక్కడ చూడండి తప్ప ఇక్కడ వెళ్ళాల్సిన పని లేదు. సార్ మన దగ్గరికే వస్తారు, ఆల్రెడీ వచ్చేసాడు.
ముఖ్యమంత్రి గారు మీ అందరితో ముచ్చట పెట్టేందుకు, మీ మనసులో ఉన్న అభిప్రాయాలు కనుక్కోవడానికి అదిగో వచ్చేశారు.
చప్పట్లు ఒకటిసారి కొట్టండి, మన గ్రౌండ్లోకి వచ్చింది కాబట్టి. ఓకే,
మీ చప్పట్లతోనే ఒక కొత్త శక్తి, కొత్త ఉత్సాహం, కొత్త ఆనందం.
చెక్క.
అదిగో మీకు ఆ దృశ్యాలు కనిపిస్తూనే ఉన్నాయి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యుల్ని చీఫ్ సెక్రటరీ శాంతికుమారి గారు, మన నారాయణపేట జిల్లా కలెక్టర్ గారు, వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్స్ పుష్పగుచ్చాన్నిచ్చి స్వాగతం పలికారు.
దీనికి అక్కడనే కూర్చుంటా సార్. నేను అక్కడ మిమ్మల్ని నా ఇంటర్వ్యూ తీసుకుంటా సార్.
అదిగో పోలీసుల గౌరవ వందనం.
నేను ఆ ఈసరా మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాను సార్.
నువ్వు ఇక్కడ రావే అన్న, ఇక్కడ రా, పక్కకు రా, సైడ్ ఉంటాం రాగానే.
గౌరవనీయులైన మన